మానవుడు పుట్టి పెరిగి జీవిస్తూ మరి ఎంతో అభివృద్ధి చెందామండి. కానీ దైవత్వం వచ్చేటప్పటికి నిజాన్ని తెలుసుకోలేకపోతున్నామండి. మానవుడు అనేవాడు ఆ నిజదేవుడు ఎవరు, ఆ దేవునికి ఉండవలసిన లక్షణాలేటి, ఆయన యొక్క శక్తి సామర్థ్యాలేటి, ఆయన యొక్క మహిమా స్వరూపమేటి, ఆయన యొక్క రూపమేటి, ఆయన ఎలా ఉంటాడు, ఆయన ఎక్కడుంటాడు అనేది ఆలోచన ఒక్కసారి ఆలోచించాలండి. దేవునికి ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడు నా బిడ్డలే అంటున్నాడండి. మరి ప్రపంచం అంటే మన మాలిత్యం చెరువు, లేకపోతే మన తణుకు, లేకపోతే మన రాజమండ్రి, విజయవాడ, హైదరాబాదు, మన ఆంధ్రప్రదేశ్, మన దేశమే కాదండి. ప్రపంచం అంటే 195 దేశాలు ఉన్నాయండి. అమెరికా, రష్యా, జపాన్, అనేకమైన దేశాలు ఉన్నాయండి. మరి అందరూ నా బిడ్డలే అనే దేవుడికి మనం ప్రార్థిస్తున్నామంటారా? చూడండి, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం అన్నాడండి యేసుక్రీస్తు ప్రభువారు. చూడండి, దేవుడు సర్వమానవాళి నా బిడ్డలే అంటున్నాడండి. అక్కడ వర్ణం కానీ, కులం కానీ, పొట్టు పొడుగు, లావు, ఎరుపు, నలుపు, రంగు, రుచి భేదం లేదండి దేవుడికి. సర్వమానవాళి నా బిడ్డలే అంటున్నాడండి. చూడండి, మనకు నలుగురు కుమారులు పుడతారండి. మనం అందులో మనకు భేదం ఉంటుందంట. ఏ బిడ్డ అయినా అందులో ఏ బిడ్డ లోటు ఉంటుందో ఆ బిడ్డని మనం ప్రేమగా చూస్తున్నామండి. అలాగే ఈ ప్రపంచంలో ఉన్న మానవులందరూ నా బిడ్డలే అంటున్నాడండి. ఆయనే దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆ నిజదేవుని తెలుసుకోవాలనే మేము ఈ గ్రామం వచ్చామండి. ఆయనలో శక్తి ఉందండి. ఆకాశము, భూమి, గాలి, నీరు, అగ్ని సమస్తము సృష్టించానంటున్నాడండి. చూడండి, ఇవాళ మనము తెలియకుండానే మనం గాలి పీల్చుకుంటున్నామండి. అది తన ధనాగారంలోంచి వస్తుందటండి. అలాగే ఆకాశం అండి, పైన వర్షం పడుతుందండి, కింద పంటలు పండుతున్నాయండి. మా తాతలు కానీ మా ముత్తాతలు కానీ ఆ యొక్క వర్షం తయారు చేయలేదండి. అలాగే గాలి, నీరండి, అగ్ని, ఆకాశము, భూమి ఆయన కలగజేస్తే ఆయన మనల్ని ఈ భూమి మీద తీసుకొచ్చి మనల్ని ఈ భూమి నిండించమని, మనల్ని ఈ భూమి మీద బ్రతకమని కొంత ఆయుష్ ఇచ్చి ఈ భూమి మీద మనల్ని జీవింపజేస్తున్నాడండి. ఇది మానవుడు అనేవాడు తెలుసుకోవాలి. మన తాతలు మన తండ్రులు ఈ తయారు చేసి పెట్టలేదండి.
అని నేను నా తాత నా తండ్రే తయారు చేసి పెట్టలేదండి, మిమ్మల్ని కూడా అనకూడదు. కాబట్టి ఏంటంటే దేవుడు శక్తిమంతుడండి, సర్వాధికారి, సర్వ సృష్టిని సృష్టించి ఈ మానవులు తయారు చేసి ఈ భూమి మీద పంపించి మనకి ఇక్కడికన్నా ఒక సంతోషమైన రాజ్యము, అదే పరలోక రాజ్యము, అదే దేవుని రాజ్యం ఉందని చెప్తున్నాడండి. మరి ఆ రాజ్యం చేరాలంటే మనం ఏం చేయాలండి? చూడండి, పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి, నరుడి ఆయుష్ 60-70, అధిక బలం ఉంటే ఆయాసము దుఃఖమే అని. చూడండి, మనకు వృద్ధాప్యంలోకి వచ్చినామంటే మనల్ని మూలన పడేస్తారండి. మనల్ని మూలన పడేసి కోడల్లో, కొడుకులో, కూతుళ్ళో, అల్లుళ్ళో ఎవరో ముద్ద పాడేస్తే మనం తింటూ పక్కన జీవిస్తుంటాం మంచాల మీద పడి. గట్టిగా లేగలేకపోతే పక్కన మూలన పెట్టేస్తారండి. ఈ భూమి మీద మనకు శాశ్వతం కాదు కదండి. ఇక్కడ చనిపోయినామంటే అక్కడ పరలోక రాజ్యం ఉందండి. మరి మన గ్రంథాలు చెప్తున్నాయండి స్వర్గం ఉందని. మరి ఆ స్వర్గం చేరాలన్నా, ఆ పరలోకం చేరాలన్నా, ఆ ముక్తి ద్వారం చేరాలన్నా మనం ఏం చేయాలండి? మనం ఇక్కడ ఎలా పడితే అలా బ్రతికేస్తే మనకి ఆ స్వర్గము ఆ పరలోకం వస్తుందంటారా? ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియ సహోదరి సహోదరుడా, ఆ నిజం తెలుసుకోండి. చూడండి, ఒక ఉద్యోగం, ఒక ఐపీఎస్, ఒక ఐఏఎస్, ఒక గవర్నమెంట్ జాబు, ఒక మంచి ఉద్యోగం కావాలంటే మనం ఎన్నో రోజులు కష్టపడి చదవాలండి. 1వ తరగతి కాడించి 10th, inter, degree, engineering, అక్కడి నుంచి ఎంటెక్, బీటెక్లు అన్నీ చదివితేనే కానీ ఆ ఉద్యోగం రాదండి. మరి అది ఎన్నాళ్ళు ఉంటుందండి? గట్టిగా ఉంటే 35, 30 సంవత్సరాలు ఉంటుందండి ఆ ఉద్యోగం మనం బ్రతుకుంటే. మరి ఈ శాశ్వతమైన లోకం, ఆ పరలోకం, ఆ స్వర్గం కావాలంటే మనం ఇక్కడ ఎలా పడితే అలా బ్రతికితే రాదండి. ఆ నిజాన్ని తెలుసుకోవాలండి, యథార్థంగా బ్రతకాలండి, పాపాన్ని విడిచిపెట్టాలి, ఆ నిజ దేవుణ్ణి తెలుసుకోవాలండి. ఒకనాడు 2000 సంవత్సరముల క్రితం అండి, ఆ యేసుక్రీస్తు ప్రభువారు మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించమని చెప్పారండి. అందుచేత మేము ఈ గ్రామం వచ్చి ఆ నిజాన్ని మీకు తెలియజేయడానికి మేము కూలి పని మానేసి, చేతి వృత్తులు మానేసి, వ్యాపారాలు